నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. అయితే అంకుల్ గారు మనవరాలు రాలేదని ఊరికే దిగులు పడిపోయి వాళ్ళు వచ్చేసారు, వీళ్ళు వచ్చేసారు, అందరూ వచ్చేసారు, పిల్ల పంపమంటే పంపట్లేదని చెప్తున్నారండి. ఫోన్ చేశారు. ఫోన్ చేస్తేనేమో పెళ్ళి ఉంది, ఆ పెళ్ళంతా అయ్యాక కానీ పంపను అని చెప్తుందంట స్వాతి. అందుకని ఏం చేయాలో తెలియక నన్ను తిడుతున్నారండి. నన్ను తిడితే నేనేం చేయనండి. ఇలాంటి పిల్లలకి అన్నా తండ్రి అంటే గౌరవం లేదు, పిల్ల పిలిచిన వెంటనే పంపడం మానేసి సాకులు చెప్తున్నారు వాళ్ళు అని చెప్తున్నారండి. అసలు ముందే ఫోన్ చేశారండి. ఆ ఫోను మీకు వినిపిందాం, తర్వాత ఫోన్ చేశాక పంపకపోతే అప్పుడు నన్ను తిడుతున్నారు. ఆ ఫోన్ మీకు వినిపిందామని నేను వెనకాల పెట్టానండి వీడియో.
ఎందుకంటే ఆడు పది పదకొండు గంటలు లెగుస్తాడు. ఆడు వాడు లేచిన పాపం ఆడు ఏం చేస్తాడు, ఆడికి మాటలు వచ్చా? అయినా ఆడు ఉండబట్టే కొంచెం టైం పాస్ అవుతుందిలే. అవునమ్మా, పెళ్ళికి మేము వస్తాము. సాయంత్రము సాయంత్రం తీసుకొచ్చి అప్పచెప్పేస్తాంలే, రేపు పెళ్ళికి తీసుకెళ్ళడానికి. ఫోన్ అంటే ఆడికి ఫోన్ ఇమ్మని గోల చేస్తున్నాడు ఆడు. ఆడు ఫోన్ ఇమ్మని గోల చేస్తున్నాడు.
ఎవరు వచ్చారు ఏంటి ఇక్కడ? ఎవరు ఎవరు వచ్చారు? అందరూ వచ్చారు అంటున్నావు, ఎవరు?
వాళ్ళు అందరూ వచ్చారు కదా, హాస్పిటల్లో అందరూ వచ్చారు.
ఆహా,
హలో, ఆడు ఫోన్ ఇవ్వలేదని అమ్మని గసిరేస్తున్నాడు ఆడు.
ఏమంటుంది?
పంపదు
పంపదా?
లేకుండా వాళ్ళ నాన్న ఇప్పుడు వెళ్ళాడని తీసుకొచ్చాడని వాళ్ళు నిన్న వచ్చారు. నాన్సీ నిన్న వచ్చింది. రోజు దిగబెడుతున్నాడు మా ఆయన, ఈ జీతం ఇవ్వట్లేదు ఆవిడకి అని చెప్పు.
ఎలాగా?
రోజు రిక్షా లాక్కెళ్ళినట్లు లాక్కెళ్తున్నాడు, దించేసి మళ్ళీ తీసుకొచ్చుకున్నా సరే నెలనాడు ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదంట. ఇలా తీసుకెళ్ళే పని ఇంకోటి ఎవరికైనా చేస్తే నాకు నెలకు నాలుగు వేలు ఐదు వేలు ఇస్తారు.
ఆహా,
తీసుకెళ్ళి తీసుకొచ్చే పని లేదు.
ఏమ్మా మీ నాన్నకంటే జీతం ఏమన్నా మరి?
అమ్మ అమ్మ నీలో సగం భాగం కన్నా అమ్మకి ఇస్తే నీకు ఇచ్చినట్టే కదా.
ఏమా చెప్పు మరి సమాధానం. ఏంటి బావా చెప్పు. చూసారా, మనవరాలను పంపలేదనేమో ఆవిడ మీద కోపం. వీళ్ళంట రోజులు రిక్షాలో లాక్కెళ్ళినట్లు లాక్కెళ్తున్నారంట, ఆయనకి జీతం ఇవ్వలేదంట చెప్తున్నారు. తింటున్నారా? రాయే పక్కకు తప్పుకుంటున్నా. ఎక్కడికైనా వెళ్తే తప్పుకోవాలని ఉందా?
సరే వెళ్తున్నాను.
జాగ్రత్త, కూర్చో.
ఏం బుర్ర కట్టుకున్నా?
ఇంకా తలస్నానం చేశాను, వెళ్ళాలి కదా చర్చికి వెళ్దామని.
ఆహా, ఇవాళ ఎవరమ్మా?
అదే మనకి అదే పా చర్చిలో వాళ్ళు ఒకరు ప్రేయర్ పెట్టుకున్నారు, అక్కడికి వెళ్తున్నాను.
ఆహా.
ఈ లోపు అమ్మ వచ్చిందండి. నా నవ్యాన్ని దివ్యాన్ని దేబెట్టేసి వచ్చేసి ఝాన్సీనేమో ప్రేయర్ దగ్గర తీసుకెళ్ళి దేబెడుతున్నారు. మళ్ళీ దేబెట్టేసాక నా దగ్గరికి మళ్ళీ నన్ను తీసుకెళ్ళడానికి రావాలి. ఈలోపు అమ్మ వస్తే అమ్మేమో ఎదురు రావడానికి పక్కకు తప్పుకుంటుంది. నాకు అసలు ఇష్టం ఉండదండి భర్త లేని వాళ్ళు ఎదురొస్తే కీడు అలాంటివి నేను నమ్మను అనుకోండి. ఆ శుక్రవారాలు మంగళవారాలు కూడా నేను నమ్మను. అంటే నా మనసులో భావాలే చెప్తున్నానండి, నేను ఎవరిని విమర్శించట్లేదు, దయచేసి ఏమనుకోకండి. ఎవరిష్టం వాళ్ళదనుకోండి, అయితే నా మనసులోయే చెప్తున్నాను. అలా ఎవరన్నా భర్త లేని వాళ్ళు ఎదురొచ్చినప్పుడు వాళ్ళని తప్పించుకొని వెళ్ళడం అన్నది అస్సలు జరగదండి నా మనస్తత్వానికి. నేను అలాంటివి నమ్మను అసలు. ఇంకా శుక్రవారాలు మంగళవారాలు కూడా నేను ఏమీ నమ్మనండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి భర్త లేని వాళ్ళు వచ్చి అత్యంతలు ఎత్తే మన కీడు అనేది కూడా నేను నమ్మను అసలు. నేను ముందే వాళ్ళని ఉంచుతాను, ఎందుకంటే వాళ్ళ చేతులారా ఏం చేసుకున్నది కాదండి, అది దేవుడు పెట్టింది. ఎవరో జీవితం ఎంతవరకు రాసి ఉండాలన్నది ఆయన చిత్తం. అది మనం చెప్పినంత మాత్రాన, మనం మాట్లాడినంత మాత్రాన, మనకు అత్యంతలు వేసినంత మాత్రాన, మనకు ఎదురొచ్చినంత మాత్రాన మనకు జరిగిపోయే కీడు ఏముండదండి. అంటే కొంతమంది చిన్నప్పటి నుంచి అలా కీడు అది ఇది అని చెప్పడం వల్ల ఇంకా మన తరతరాలు అలాగ వస్తుంది అనుకోండి. సరే అండి, ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, అదే నిన్న పెట్టాను కదండి షార్టు, ప్రేయర్కి వెళ్తున్నానని. మన సంఘస్థులు వాళ్ళ హస్బెండ్ చనిపోయేది జ్ఞాపకార్థ కూడికండి. అంటే మామూలుగా దిన కూడికనైతే ఆదరణ కూడిక అంటారు, ఇలాంటి కూడికనైతేనేమో సంవత్సరం సంవత్సరం జ్ఞాపకార్థ కూడిక అంటారు అనమాట. ఈ మెట్లు చూస్తేనే నాకు టాస్క్ అండి, ఎక్కాలంటే నా ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా సరే ఇంకా తప్పదు మెల్లిగా ఎక్కేసాను అనుకోండి. ఇంకా ప్రేయరు ఆల్రెడీ ఇంకా జరుగుతుంది, పాటలు పాడుతున్నారు వెళ్ళేటప్పటికి. ఇంకా పాటలు అయిపోయాక రమాదేవి గారు ప్రేయర్ చేశారు. తర్వాత ఆవిడ సాక్ష్యం చెప్పిందండి.
సంతోష్ అమ్మగారు ఆవిడ పేరు, ఆవిడ భర్త చనిపోయారు. ఒకే రోజు వాళ్ళ అత్తగారు వాళ్ళ భర్త డేట్ ఒకటే కానీ సంవత్సరాల తేడాలో ఒకే డేట్లో చనిపోయారంట. ఇగోండి మెకానిక్ గారు, ఎక్కడన్నా మెకానిక్లు మెకానిక్లే కదా, అక్కడ అది సౌండ్ సరిగ్గా రాలేదంట, అందుకే దాన్ని ఏదో చేస్తున్నారండి. సరే ఇంకా తర్వాత ఆవిడ సాక్ష్యం అయిపోయాక అంకుల్ గారికి ప్రేయర్ ఇచ్చారు. అంకుల్ గారు ప్రేయర్ అయిపోయాక పాస్టర్ గారు వాక్యం చెప్పారు. తర్వాత ఇంకా ముగింపు ప్రార్థన అయిపోయి ఆయనకు ఆయనకి అలా వాళ్ళ అత్తగారు, అత్తగారు అంటే సొంత అమ్మమ్మేనంటండి, మేనమామేనంట. అయితే ఇంకా వాళ్ళకి ముగింపు ప్రేయర్ అయ్యే ముందు కొవ్వొత్తులు వెలిగించి ప్రేయర్ చేశారండి కుటుంబానికి. ఇంకా ఆ ప్రేయర్ అయిపోయాక ఇంక భోజనాలు పెట్టేశారనుకోండి. నేను ఇదంతా జరగక ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే మన యూట్యూబ్ కోసం కొంచెం మాట్లాడాలన్న ఉద్దేశంతో. నిన్న ఒక విషయం జరిగిందండి. అంటే మామూలుగా ఒక అమ్మాయి ఛానల్లో స్టార్టింగ్ ఇలాగా మామూలుగా నోటిఫికేషన్ రాగానే ఆన్ చేసేస్తారు కొంతమంది, కానీ చూడరు. చూడకుండానే కామెంట్ పెట్టేస్తారు. లైక్ ఇస్తే లైక్ ఇచ్చేవాళ్ళు లైక్ ఇస్తారు, ఇవ్వలేని వాళ్ళు ఇవ్వరు. కామెంట్ని బట్టి మట్టుకు మేము చూసాం అన్నట్టుగా వెళ్ళిపోతారు. అయితే మా నాలాంటి చదువుకోలేని దానికి అనుకోండి ఏం తెలీదు, కానీ తను చదువుకుంది కాబట్టి ఎవరు ఎన్ని నిమిషాలు చూశారు, ఇప్పుడు కామెంట్ వెళ్ళిన వెంటనే ఒకసారి అందులోకి వెళ్ళి చూస్తే వాళ్ళు ఎన్ని నిమిషాలు చూసారన్నది తెలిసిపోతుంది అంటండి. నాకే తెలియదు. నిన్న ఫోన్ చేసి అమ్మ ఇలాగా స్టార్ట్ చేశారు, అసలు ఎందుకు ఇలాగ నోటిఫికేషన్ వెళ్ళగానే ఇలాగ ఆన్ చేసేసి మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయారు, దానివల్ల నా వీడియో ఇంకా అసలు యూట్యూబ్ ఎదరకు పంపించదు, ఇంత కష్టపడి పెడుతున్నానమ్మా కానీ ఇలా చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నాము అంటున్నారు కానీ ఇది ఎందుకమ్మా ఈ సపోర్ట్ అని బాధపడ్డది. నిజంగా నాకు కూడా బాధ అనిపించిందండి. మనం చిన్న యూట్యూబర్స్ అండి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే కొంచెం పైకి వస్తాం కదా అన్న ఉద్దేశంతో చేస్తున్నాము. నిజంగా ఒక యూట్యూబర్ కష్టపడే కష్టం నేను చాలా వీడియోలో చెప్పాను, యూట్యూబర్స్కే తెలుస్తుందండి అని. వాళ్ళు కూడా యూట్యూబర్సే కదా, వాళ్ళకి కష్టం తెలీదా? తెలుస్తుంది కదా. మరి అలాంటప్పుడు అవతల వాళ్ళు ఒకవేళ చూడడం ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు టైం లేదనుకోండి, తర్వాత చూడొచ్చు కదా. ఎందుకు వెంటనే నోటిఫికేషన్ రాగానే ఆన్ చేసేసి ఇవన్నీ బ్యాక్ వచ్చేయడం? అది అలా అందరికీ కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు నాలాంటి చదువుకోలేని దానికి చాలామంది ఉన్నారు, వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో చూస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది అలా చేయకూడదు అని. అంటే ఒకవేళ పూర్తిగా చూడడం ఇష్టం లేదు, టైం లేదనుకోండి, ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాత ఆన్ చేసి లైక్ ఇవ్వచ్చు, అప్పుడే కామెంట్ పెట్టవచ్చు, తప్పులేదు. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మనం పెట్టుకోవచ్చు. కానీ వీడియో నోటిఫికేషన్ రాగానే ఆన్ చేసి బ్యాక్ అయితే వెళ్ళకూడదు అనేసి ఆ అమ్మాయి నిన్న బాధపడ్డప్పుడు నాకు కూడా అనిపించి చెప్పాలనిపించిందండి. అంటే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళన్నా తెలుసుకుంటారని. చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయికి చదువుకుంది కాబట్టి ఆ అమ్మాయికి తెలిసింది ఎప్పుడు ఎన్ని ఎన్ని నిమిషాలకు మనం కామెంట్ పెట్టామో అప్పుడు ఎంతవరకు చూసారో తెలిసిపోద్దంట. నాకు తెలియదు అనుకోండి. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పాక నాకు కూడా అర్థమైంది, ఆహా ఇలా చూసుకోవచ్చా, ఇలా చూస్తే తెలుస్తుందా అని. అదండి. అంటే ఇప్పుడు నేను ఎవరిదన్నా నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, నాకు టైం ఉంటే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేశానంటే మటుకు ఆపనండి, దాన్ని పక్కన పెట్టేస్తాను చూడడానికి టైం లేకపోయినా. లేదు టైం లేదనుకోండి నేను ఓపెన్ చేయను అసలు. తర్వాత లేట్గా అన్నా ఓపెన్ చేసి అప్పుడే లైక్ ఇచ్చి అప్పుడే కామెంట్ పెడతాను. ఒకసారి ఆన్ చేశానంటే మటుకు దాన్ని వెనక్కి పంపడం నాకు ఇష్టం ఉండదండి, ఎందుకంటే దాని కష్టం గురించి నాకు తెలుసు కాబట్టి. నిన్న ఆవిడ వీడియో ఆన్ చేసి ఇలాగ కామెంట్ పెట్టేసి బ్యాక్ వచ్చేసారు, లైక్ కూడా ఇవ్వలేదండి. నిజంగా అది పెడితే మళ్ళీ అవతల వాళ్ళు బాధపడతారని పెట్టలేదు, కానీ నేను నాకు అన్ని స్క్రీన్ షాట్లు పంపించింది అమ్మాయి, లైక్ కూడా ఇవ్వలేదు. మీరు నమ్మండి, అసలు లైక్ కూడా ఇవ్వలేని వాళ్ళు సపోర్ట్ చేయడం ఎందుకండి, ఎంత స్వార్థం. అలాంటి స్వార్థం అండి మనల్ని తినేస్తుందండి. అంటే మన స్వార్థం మనకే నష్టం అండి, మనం తెలుసుకోము. కానీ చాలామంది ఎవరో అవతల వాళ్ళకి మనం ఏదో నష్టపెడుతున్నాం అనుకుంటారు, కానీ ఆ నష్టానికి ప్రతిఫలం మనమే నష్టపోతామండి. నాకు నాకైతే అలాగ అనిపిస్తుంది. వాళ్ళు మూడు సంవత్సరాలు అయిందండి ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు, ఇప్పటి వరకు మానిటేషన్ అవ్వలేదంటే ఏంటి కారణం అంటే మాకు అవ్వలేదు, వీళ్ళకి అయ్యింది, వీళ్ళు నష్టపెట్టాలని చేస్తున్నారో తెలీదు, మరి ఏం చేస్తున్నారో తెలీదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆ అమ్మాయి పంపించింది, నేను ఓన్లీ చూపిస్తున్నాను మీకు, అలా కనిపిస్తుందంట. నేను ఒకటే పెట్టాను. అదండి, ఎవరన్నా చూడాలి, మనం హెల్ప్ చేయాలి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు అయితే మటుకు ఆన్ చేస్తే వెనక్కి వెళ్ళకుండా ఒక సగమన్నా చూసేలాగా ఉండండి. మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు వీడియో అండి. నాలాంటి పెద్ద వీడియో అనుకోండి, సరే ఏం చూస్తాంలే అనేసి అనుకోవచ్చు. మూడు నాలుగు నిమిషాల వీడియోని కూడా కనీసం రెండు నిమిషాలు కూడా చూడకపోతే ఎందుకండి, ఇంక సపోర్ట్ చేసినట్టు ఏంటి ఏంటి అర్థం చెప్పండి. ఎవరిని నేను బాధ పెట్టాలని అంటలేదండి. ఒకవేళ మనస్ఫూర్తిగా చేస్తే సపోర్ట్ చేయండి, లేదు చేయకూడదు అనుకుంటే మొత్తానికి మానేయండి, తప్పులేదు. కానీ అలా అయితే చేయకండి. నిజంగా అమ్మాయి బాధపడుతుంటే నాకు చాలా బాధ అనిపించింది, అందుకే చెప్తున్నాను ఇంతసేపు మీతో ఈ విషయం మాట్లాడాలని. నా మాటలకి ఎవరికన్నా బాధ అనిపిస్తే దయతో నన్ను క్షమించండి. ఈ వీడియో ఇంతేనండి, మరి ఉంటానండి, బాయ్ అండి.